కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి చాలా కామన్గా చూస్తున్నాము. కిడ్నీలో స్టోన్స్ కానివ్వండి, కిడ్నీ వాపులు కానివ్వండి. ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది అసలు ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది, క్యూర్గా ఉందా?
కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆయుర్వేదిక్లో చికిత్స ఎలా ఉంటుంది అనేది.
కిడ్నీ. Yes sir.
సహజంగా మనకి కిడ్నీ అనేది మన బాడీ ఉన్నటువంటి వ్యవస్థల్లో చాలా ముఖ్యమైన వ్యవస్థ. ఎందుకంటే విసర్జన సంబంధించినటువంటి, అంటే ఎక్స్క్రెటరీ సిస్టంలో చాలా ఇంపార్టెంట్ అనమాట అది.
అవును సార్.
ఎందుకంటే మన శరీరంలో మనం తీసుకున్న వాటర్ కానివ్వండి, మనం తీసుకున్న ఆహారంలో వచ్చేటటువంటి వాటర్ కానివ్వండి, అలాగే కొన్ని కొన్ని ఔషధాలని బయటికి ఫిల్టర్ చేయటం కానివ్వండి, ఏదైతే చెడు మన శరీరానికి చెడు చేస్తుందో దాన్ని బయటికి పంపించేది కానివ్వండి, వాటిల్లో మనకి త్రివిధ మలాలు అంటే మలము, మూత్రము, స్వేదము.
ఫుడ్. ఓకే.
అంటే మలం అంటేనేమో ఫీకల్ మ్యాటర్, మూత్రం అంటేనేమో యూరిన్, స్వేదం అంటేనేమో చెమట.
Okay. Okay.
ఈ మూడు మన శరీరంలో ఉన్నటువంటి చెడును పంపించేటటువంటి వ్యవస్థలు.
Okay.
మలం సంబంధించిందేమో జీర్ణకోశం సంబంధించినటువంటిది.
Okay.
మూత్రమేమో మనకి ఈ కిడ్నీకి సంబంధించినటువంటి సిస్టంలో నుంచి వస్తుంది.
Okay.
అయితే ఈ వ్యవస్థలో మనకి ఒక్కొక్కసారి కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులు ఏమొస్తాయనే పాయింట్ మనం కూడా గమనిస్తే, వాటిల్లో kidney stones అంటే మన ఆయుర్వేద శాస్త్రంలో అశ్మరి అంటారు.
అవును సార్.
అంటే మనకి రాళ్ళు తయారవటం, అంటే మూత్రం చిక్కదనం పెరిగినప్పుడు, అంటే మీరు టైంకి తప్పించి తిన్నా, లేదా తినే ఆహారంలో వేడి చేసే గుణం అని మీరు జనరల్గా అనుకుంటారు చూడండి, అంటే వేపుళ్ళు, ఎక్కువ కారాలు, పులుపు ఎక్కువ ఉన్నవి తిన్నప్పుడు ఏమవుతుందంటే మనకి శరీరంలో వాటర్ కంటెంట్ తగ్గి మూత్రం చిక్కదనం పెరిగి దాంట్లో రాళ్ళు లాంటివి తయారవుతాయి అనమాట.
మరి. Okay. Okay. Okay.
అవి మన అందరూ రాళ్ళు అంటే బయట రాళ్ళని కాదు, కాల్షియం ఆక్సలేట్ అని ఇలాంటి వాటితో తయారవుతుంది అది.
Okay.
So అవి మన కిడ్నీలో అన్నా ఇరుక్కోవచ్చు, లేదా ట్యూబ్లో అన్నా ఇరుక్కోవచ్చు. ఎందుకంటే అది మూవ్ అయ్యేటప్పుడు, అంటే ఇదంతా ఒక మోటార్ లాంటిది కదా, మన మోటార్ ఎట్లాగైతే నీళ్ళని జనరేట్ చేసి బయటకు పంపిస్తుంటుందో, ఈ కిడ్నీ కూడా ఈ మూత్రాన్ని తయారు చేసి ఆ ట్యూబ్ ద్వారా మూత్రపు సంచికి పంపిస్తే అక్కడి నుంచి మనకు బయటికి వెళ్ళాలి.
Okay. అవును సార్. ఓకే.
అయితే ఈ కిడ్నీ ఫిల్టర్ చేసేటప్పుడు ఈ రాళ్ళు లాంటివి తయారయ్యి అది ఉన్న సైజుని బట్టి మూవ్ అవుతూ ఉంటుంది. అది కిడ్నీలో ఇరుక్కొని ఉంటే మనకి కొంచెం నొప్పి ఉండదు, కానీ ఫ్యూచర్లో ఇబ్బందులు వస్తాయి.
Okay. Okay.
ట్యూబుల్లో ఉన్నప్పుడేమో నొప్పి ఎక్కువ ఉంటుంది, కానీ వెళ్ళిపోతుంది అది.
Okay.
అలాగే బ్లాడర్ దగ్గర కనుక ఎక్కడైనా కార్నర్లో ఇరుక్కుంటే Urine బయటికి రాక కిడ్నీ వాచి కిడ్నీకి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి.
Okay. Okay.
వీటికి సహజంగా ఆధునిక శాస్త్రంలో ఏంటంటే మనం శస్త్రకర్మ అంటే ఆపరేషన్ మెథడ్ని వాళ్ళు ఎంచుకుంటారు, అంటే ఆ ఉన్నదాన్ని తీసేయటం.
Okay.
కానీ మరి తయారీని ఎవరు ఆపుతారు?
అవును sir.
అది ఆయుర్వేద శాస్త్రంలో ప్రత్యేకం. అంటే ఉన్న kidney stones పగిలిపోయేట్టు వెళ్ళిపోయేట్టు చేస్తూ మళ్ళా kidney stones తయారు కాకుండా చేయటం అనేది ఆయుర్వేదం యొక్క ప్రత్యేకత అనమాట.
Okay. Okay. Okay.
దీన్నే ఆయుర్వేద శాస్త్రంలో మూత్రజనిత వ్యాధులని చాలా క్లియర్గా చెప్పున్నాయి అనమాట. అంటే మూత్రకు సంబంధించినటువంటి వచ్చే వ్యాధుల్లో చాలా రకాలు ఉంటాయి.
Okay.
అంటే మూత్రం సరిగా వెడలకపోవటం, మూత్రం రక్త మిశ్రితంగా రావటం, సికతా మూత్రం అంటాం, అంటే మూత్రంలో ఇసుకలాగా రావటం, అలాంటివి చాలా వెరైటీలు ఉంటాయి అనమాట.
Okay. Okay.
ఆయుర్వేద శాస్త్రంలో అవన్నీ క్లియర్గా చెప్పి వాటన్నిటికీ మంచిగా చికిత్సలు చెప్పినారు అనమాట. అంటే ఈ కిడ్నీ స్టోన్ ఉన్నది కరిగి, అంటే ఆయుర్వేద మందులు వాడితే అది పగిలిపోయి మన యూరిన్లో పొడిలాగా వెళ్ళిపోతుంటుంది.
కరుగుతుంది.
పెద్ద స్టోన్స్ అయితే ఎక్కువ టైం పట్టచ్చు, చిన్న స్టోన్స్ అయితే తొందరగా వెళ్తాయి.
ఓకే. కానీ సర్జరీ అవసరం ఉండదు.
సర్జరీ అవసరం లేకుండా ఆయుర్వేదంలో మన కిడ్నీ స్టోన్స్కి వీటికి చికిత్సలు ఉంటాయి.
ఓకే.
అలాగే కొంతమందికి కొన్ని కొన్ని కారణాల చేత వాళ్ళకున్న వ్యాధుల వల్ల లేదా కొన్ని మందులు అతిగా వాడటం వల్ల, అంటే మనం ఇప్పుడు కొంతమంది విలేజ్లో నొప్పి బిళ్ళలు వాడటం లేదా స్టిరాయిడ్స్ లాంటివి వాడటం వాళ్ళకి తెలియక పాపం వాడుకుంటూ ఉంటారు.
ఓకే.
వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్లో కూడా కిడ్నీలు పాడవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ డయాలసిస్ చేయాలని ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సహజంగా ఈ రోజుల్లో ఏంటంటే గవర్నమెంట్ కూడా డయాలసిస్ మిషన్స్ని ఫ్రీగా చేయించడం, పేషెంట్లుగా చికిత్సలు చేయించడం అలాంటివి ప్రాధాన్యం ఇస్తున్నారు.
అవును సార్. అవును. అవును సార్.
ఓకే, అది చాలా మంచిది, ఖర్చైన వైద్యాన్ని మనం ఇవ్వటం మంచిదే.
ఫ్రీగా చేస్తున్నారు.
కానీ అసలు వాళ్ళకి ఆ పరిస్థితికి వెళ్లకుండా కాపాడటం ఇంకా మంచిది కదా.
అవును సార్.
సో కిడ్నీల్ని కాపాడేటటువంటి శాస్త్రం ఆయుర్వేద శాస్త్రం. అంటే ప్రతి ఒక్క మనిషి నీళ్లు సరిపోను తాగాలి.
ఓకే. ఓకే.
అయితే ప్రాబ్లం వచ్చినప్పుడు కిడ్నీలకి ఇబ్బందులు లేకుండా చక్కగా ఒక క్రమ పద్ధతిలో శాస్త్ర పద్ధతిలో మంచిగా తగ్గించి నీకు సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంచే వైద్యం, సర్జరీ అవసరం లేకుండా ఉండే వైద్యం మాత్రం ఆయుర్వేద వైద్యం మాత్రమే. సో ఆయుర్వేదిక్లో వీటినన్నింటినీ వృక్క వికారాలు అంటారు.
ఓకే.
అంటే వృక్కం అంటే కిడ్నీ అని ఆయుర్వేద శాస్త్రంలో.
ఓకే.
అండ్ ఇందాక చెప్పినట్టు మూత్ర సంబంధ వ్యాధులుగా చెప్పడం జరిగింది.
ఓకే.
ఆయుర్వేదిక్లో కిడ్నీకి సంబంధించిన వ్యాధులు చాలా బాగా చికిత్స అవుతాయండి, మంచిగా రిజల్ట్ ఉంటాయి.
మన ఓకే.
స్టోన్ సైజ్ కూడా సహజంగా మనం ఒక 1.2 సెంటీమీటర్స్ అంటే 12 mm, 16 mm దాకా కూడా తగ్గుతాయి.
ఓకే. 16 mm sir?
అయితే 16 mm కూడా దాకా తగ్గుతాయండి. అయితే అది ఉన్న ప్లేస్ని బట్టి మనకి టైం ఎక్కువ ఉందా లేదా అని చూసుకోవాలి.
Okay.
ఒకవేళ కనుక అది బాగా బ్లాడర్కి దగ్గరలో ఉండి ఇరుక్కొని కిడ్నీని చెడు చేస్తుంది అంటే మనం వెయిట్ చేయకూడదు.
ఓకే.
టైం కావాలి మనకి. అంటే Time ఎంత కావాలి అని మళ్ళీ మీరు అడిగితే ఒక 15 days to ఒక 1 month పట్టచ్చు అనమాట.
Okay. Okay. ఓకే.
అది
15 days to 1 month ఈలోపు స్టోన్ మళ్ళీ రాకుండా ఉంటాయి.
స్టోన్స్ కరుగుతాయండి, కరుగుతాయి. అంటే మళ్ళీ రాకుండా ఉండేట్టుగా కూడా మేము ఆయుర్వేద శాస్త్రంలో మీకు చెప్తాం.
Okay.
ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి, విహారపు అలవాట్లు ఎలా ఉండాలి అనేది ఏదైనా వ్యాధి తిరగబెట్టుకుంటానికి, వ్యాధి తిరగబెట్టకుండా ఉండటానికి మందులు అనేది ఎప్పుడూ శాశ్వత పరిష్కారం కాదు.
Okay. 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 Okay.
అంటే మీరు సరైన సమయంలో నీళ్లు తాగటం, చెమట ఎక్కువ పట్టినప్పుడు ఇంకొంచెం ఎక్కువ తాగటం, ఇలాంటివన్నీ కేర్ తీసుకోవాలి.
Okay. Okay.
అలాగే ఇందాక నేను చెప్పినట్టు వేపుడు కూరలు, పులుపు ఎక్కువ ఉండేవి, ఇలాంటివి తగ్గించి తినాలి.
Okay.
ఈ జాగ్రత్తలు తీసుకుంటే నీకు తిరగబెట్టకుండా ఉంటుంది.
Okay. Okay. <chuckles>
అంతేగాని నేను అన్ని పనులు చేస్తాను, నీ మందిస్తే నాకు ఇంక జన్మ తిరగబెట్టకూడదు అనేది అది అత్యాశ అవుతుంది.
ఓకే. <chuckles>